ఏ ఊరు మీది?
మాది రావణగూడెం గ్రామ పంచాయతీ, మండలం జాజిరెడ్డిగూడెం, జిల్లా సూర్యాపేట.
ఓకే, కరెంటు నీళ్లు వస్తున్నాయా? బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం కరెంటు నీళ్లు మంచిగా ఉన్నాయా? కాంగ్రెస్ ప్రభుత్వాన కరెంటు నీళ్లు మంచిగా ఉన్నాయా?
ప్రభుత్వంతో పోలిస్తే గత ప్రభుత్వమే మంచిగుంది. ఈ ప్రభుత్వం రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత ఆకాశం సైడు కళ్ళు చూడడం జరుగుతుంది, కాలువల సైడ్ చూడడం జరుగుతుంది. ఒకవేళ మన బోర్లు ఏమన్నా పోసినా కూడా ఇది కూడా తెల్లారిగట్ల 6ంటికి నుంచి నైటు 7ంటి దాకా వస్తుంది. మా 7 కూడా కాదు, 5ంటి దాకా వస్తుంది. ఆ కరెంటు పోయిన తర్వాత మళ్ళీ నైట్ ఇంత అన్నం తిని సర్ది పట్టుకొని లైట్ పట్టుకొని చక్కగా పొలాల కాడికి పోయి మళ్ళీ మోటార్ స్విచ్ చేయాలి. స్విచ్ చేసిన తర్వాత మళ్ళీ కరెంటు వస్తుంటుంది, పోతుంటుంది. ఇదేందని సబ్ స్టేషన్ ఫోన్ చేస్తే మమ్మల్ని చీకట్లో జావంటారా, ప్రభుత్వాన్ని పోయి రేవంత్ రెడ్డిని పోయి అడుగురి అని అంటుర్రు. దీంతో పాటు ఇంకో ముఖ్య గమనిక, ప్రాజెక్టులలో నీళ్లు లేవన్నారు. సరే, నీళ్లు లేవు అన్నది వాస్తవం. మీరు అన్నదే వర్షపాతం రాలేదన్నారు, అన్నీ అన్నారు. సరే, మీరు చెప్పిందే ఇందం, కేసీఆర్ మంచోడు కాదు, చెడ్డోడు కాదు, మీరే మంచోళ్ళు. ఆ కేసీఆర్ మంచోడు కాదన్నప్పుడు అసలే ఈ నీళ్ళు ఇస్తే మీకు ఈ పొలాలకు సరిపోవు, ఇంకో కారుకైనా ఇస్తామని ఒక్క మాట చెప్తే రైతులు దున్నుడు ఖర్చు, అడుగుపిండి ఖర్చు, కలుపందుల ఖర్చులు, కూలోళ్ళ ఖర్చులు ఇవన్నీ మిలిగేది కదా. మీరు వచ్చిన తర్వాత ఏదో మార్పు వస్తుంది, మార్పు వస్తుంది అంటే మా రైతుల బతుకులను ఆఖరికి రోడ్ల మీదకి విరిచిర్రు. 500 బోనస్ ఏమాయే, ఇవన్నీ ఇంతవరకు ధాన్యం కొనే పరిస్థితి లేదు. ఏమైనా మీరు ఐపీఎల్ మ్యాచ్లు చూసుడు జరుగుతుంది.
ఓకే, ఇప్పుడు నీళ్ళు వస్తున్నాయా? పొలం పారుతుందా? కరెంట్ వస్తుందా, రావట్లేదా?
నీళ్లు కాలువ బంద్ అయింది. కేసీఆర్ మా అరవపల్లికి వచ్చిండు. వచ్చిన 2 రోజులు 30కి ఇస్తానది 1వ తారీఖు 2వ తారీఖు ఇచ్చిండు. కేసీఆర్ ఎప్పుడైతే బస్ ఎక్కిపోయిండో ఎమ్మటే ఇక రేవంత్ రెడ్డి కాలువ బంద్ చేయించిండు.